Welcome to Crime Counter News, Sattenapalli. రాష్ట్రంలో తొలి ఆల్కలీన్ వాటర్ ప్లాంట్. జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి వర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ సేవలు ఆదర్శనీయమని జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. సత్తెనపల్లి పట్టణంలోని రఘురాం నగర్లో 1,30,00,000 రూపాయల నిధులతో ఏర్పాటు చేసిన ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ను శుక్రవారం మంత్రి ప్రారంభించి మాట్లాడారు. జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ కన్నా రంగయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఆల్కలీన్ వాటర్ను ఉచితంగా పంపిణీ చేయడం ఆదర్శనీయమన్నారు.